మీ అందరిని చూసిన తర్వాత యాక్చువల్ నేను ఇక్కడ 15 నిమిషాలే ఉండాలి, ఎందుకంటే నాకు ఇంకొక మీటింగ్ ఉంది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉండాలనిపించింది చాలాసేపు. ఎందుకంటే మీ అందరిని చూసిన తర్వాత నాకు అన్ని పాత రోజులు గుర్తొచ్చాయి. ఇంత చక్కటి పెరేడ్ చేశారంటే ఏదో ఢిల్లీలో మనం ఢిల్లీ పెరేడ్ చూసినట్టుంది నా అందరు కూడా. ఇంత చక్కగా పెరేడ్, మీ డిసిప్లిన్, ఇంత చక్కటి యాక్టివిటీస్ చేస్తున్నందుకు నేను చాలా గర్విస్తున్నాను మీ అందరిని చూసి. దీని వెనకాల చాలా కృషి ఉంటుంది. దీని వెనకాల ఎంతోమంది పనిచేసి ఉంటారు. ఎంతోమంది పీటీ ఆఫీసర్, పీటీ టీచర్స్ కానీ, ఈ మీకున్న ఇన్ఛార్జెస్ కానీ అందరూ కూడా ఎంతో కృషి చేస్తే తప్ప ఇలాంటి ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం అనేది అంత ఈజీ కాదు. ఈ ప్రోగ్రామ్ వెనుకున్న ప్రతి ఒక్కరికి కూడా, అందరికి కూడా నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. ఈ స్పోర్ట్స్ అనేవి నేను ఇంత పెద్ద గ్రౌండ్స్ అనేది నేను సిటీలో చాలా చూశాను. ఎక్కడ కూడా స్కూల్ అంటే ఓన్లీ బిల్డింగ్ తప్ప ఎక్కడ కూడా గ్రౌండ్స్ అనేవి లేవు సిటీలో ఎక్కడ కూడా. ఇంత పెద్ద విశాలమైన స్కూల్ ప్రాంతంలో ఇంత పెద్ద గ్రౌండ్స్తో ఒక స్కూల్ ఉంది, అది కూడా దాదాపు 43 ఇయర్స్ నుంచి రన్ అవుతుంది అనేది విని నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే not at all easy. ఈ రోజు కాలంలో ఒక స్కూల్లో ఇన్ని సంవత్సరాలు కంటిన్యూగా ఒక చిన్న గ్రూప్ ఆఫ్ మెంబర్స్ కలిసి ఇంత పెద్ద స్కూల్ను రన్ చేయడం, అది కూడా ఉమెన్ అందరు కూడా ఒక యూనిటీగా పనిచేయడం అనేది చాలా చాలా మెచ్చుకోదగ్గ విషయం. చాలామంది ఇక్కడ పనిచేసే ప్రతి టీచర్ కానీ ఫ్యాకల్టీ కానీ ఫస్ట్ ఇన్సెప్షన్ నుంచి ఇక్కడ పనిచేస్తున్నందుకు, అంటే ఈ ఇన్స్టిట్యూషన్కి వాళ్ళకి ఎంత మంచి సంబంధం ఉంది, ఇక్కడ ఎంత మంచి రిలేషన్స్ మెయింటైన్ అవుతున్నాయి, ఎంత మంచి వాతావరణంలో ప్రతి టీచర్ పనిచేస్తున్నారు అనేది ఇది ఒక ఎగ్జాంపుల్. ఇది ఈ విధంగా ఇంత చక్కటి వాతావరణంలో ఇంత స్కూల్ నడుపుతున్న ప్రతి ఒక్క మెంబర్కి కూడా నా తరపున అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతూ, స్పోర్ట్స్ అనేది అందరికి కూడా ఇంపార్టెంట్. వితౌట్ స్పోర్ట్స్ మనం లైఫ్లో ఎదగలేము. స్పోర్ట్స్ అనేది కంపల్సరీ లైఫ్లో. ఎందుకనంటే ఒక స్పోర్ట్స్మెన్షిప్ ఉంటుంది తప్ప మనం ఒక ఎదిగిన తర్వాత ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేది కావు. ఒక స్పోర్ట్స్ మ్యాన్ ఉంటే ఆ స్పోర్ట్స్ మ్యాన్కి ఎట్లా టీం మేనేజ్మెంట్ చేయాలా, ఎలా సిచ్యువేషన్స్ కంట్రోల్ చేసుకోవాలా, ఎట్లా కోఆర్డినేషన్ చేసుకోవాలా, ఒకవేళ విన్ అయితే ఏంటి, లూజ్ అయితే ఏంటి, అన్నీ కూడా ఒక స్పోర్ట్స్ మ్యాన్కి ఆ స్పిరిట్ అనేది చిన్న నుంచి డెవలప్ అవుతుంది. ఆ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ ఉన్న ఏ వ్యక్తి అయినా కానీ జీవితంలో ఎంత కష్టం వచ్చినా ఏదొచ్చినా కూడా అతను ఇమ్మీడియట్గా, అంటే ఎటువంటి ఇష్యూ వచ్చినా కూడా దాన్ని సాల్వ్ చేసుకునే శక్తి అనేది ఒక స్పోర్ట్స్ నుంచి వస్తుంది. నేను చాలా చూశాను. ఎవరైతే స్పోర్ట్స్ మ్యాన్ ఉంటారో ఏదైనా ఒక టీం వర్క్ ఇచ్చినా కానీ, ఒక లీడర్షిప్ ఇచ్చినా కానీ అతను చేసే పనిలో ఒక స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ ఉంటుంది. దాంతో ఆ లీడర్షిప్ క్వాలిటీస్ ఆటోమేటిక్గా ఒక టీంలో అది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంత చక్కటి స్పోర్ట్స్ను ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్న ప్రతి టీచర్కి అభినందన తెలుపుతున్నాను. తర్వాత ఇక్కడ మీకు దగ్గరికి అందరూ కూడా 10th class and 9th class మీ అందరికీ కూడా ఫ్యూచర్ చాలా ఉంది. 3 థింగ్స్ నేను చెప్పదలుచుకున్నాను. First thing, think big. చిన్నగా ఆలోచించకండి. ఇప్పుడు మీరు ఆడుతున్నది ఏదైతే స్టేట్ లెవెల్ కానీ నేషనల్ లెవెల్ కానీ ఇంకా ఆలోచించండి. గోల్స్ మనం ఎప్పుడు కూడా పెద్దగా పెట్టుకుంటేనే మనం అచీవ్ చేయగలుగుతాం. మనం ఎంత పెద్దగా ఆలోచిస్తేనే మనం అంత అచీవ్ చేయగలుగుతాం. Always think big, don't compromise for small things. ఒక గోల్ లైఫ్లో పెట్టుకున్న తర్వాత అది అచీవ్ చేస్తున్నాం అన్నది ప్రతి ఒక్కటి గట్టి పట్టుదలతోని మీరు ఇచ్చిన ఏదైనా స్పోర్ట్స్ కానివ్వండి, మీ చదువులు కానివ్వండి, ఒక గోల్ మీరు పెట్టుకుంటే అది పెద్దగా ఆలోచించండి, చిన్నగా ఆలోచించకండి. నెక్స్ట్, ఏం చేస్తున్నా కానీ కమిట్మెంట్, డెడికేషన్. అది స్పోర్ట్సే కానివ్వండి, చదివే కానివ్వండి, hard work, commitment and dedication. ఆ ఏ పని చేస్తున్నా కూడా మీ ఆ దాంట్లో ఆ ప్రతి దాంట్లో కూడా ఆ commitment, dedication and hard work కనిపించాలా. మీరందరూ క్రికెట్ మ్యాచ్ చూసుంటారు, T20 world cup చూసుంటారు. అందరికీ కూడా విరాట్ కోహ్లీ తెలిసి ఉంటుంది. విరాట్ కోహ్లీ ఎప్పుడు వచ్చాడు టీంలోకి? 2008-9లో వచ్చాడు. ఇప్పటికీ దాదాపు 15 ఇయర్స్ నుంచి కంటిన్యూగా ఆడుతున్నాడు. ఫస్ట్ రోజు ఏ విధంగా క్రికెట్ ఆడాడో నిన్న లాస్ట్ మ్యాచ్ కూడా అదే డెడికేషన్, అదే కమిట్మెంట్ అన్నాడు. అది కన్సిస్టెన్సీ అంటే. మనం ఏది పని చేస్తున్నా 4 రోజులు ఒక పని చేసి ఒక స్పోర్ట్స్ ఆడి మళ్ళీ డీవియేట్ అయిపోయి, లేకపోతే ఒక గోల్ పెట్టుకొని ఏదో నేను ఒక మంచి ఐఏఎస్ ఆఫీసర్ అవుతానో లేకపోతే ఐపీఎస్ ఆఫీసర్ అవుతానో ఒక గోల్ పెట్టుకొని తర్వాత డీవియేట్ అయిపోయి ఇంకేదో కనిపిస్తే ఇంకోటి వెళ్ళిపోతే మాత్రం కాదండి. ఏదన్నా ఒక డెడికేషన్ తీసుకుంటే అది కంపల్సరీగా ఆ గోల్ని రీచ్ కావడానికి 100% your abilities, dedication, తర్వాత కమిట్మెంట్, హార్డ్ వర్క్, ఈ మూడు మీరు కలగలిపి చేస్తే మీరు చేస్తున్న ఏ పనైనా మీరు ఆ పనిలో మీరు విజయవంతం అవుతారు. నెక్స్ట్ మీరు ఏదైతే ఒక పని మీరు అనుకుంటారో అది మీకు ఇష్టమై ఉండాలి, కష్టమై ఉండొద్దు. అది ఏ పనైనా కానివ్వండి, అది మీ పని చేస్తున్న దాన్ని లవ్ చేస్తూ ఉండాలి. అప్పుడైతేనే మీ రిజల్ట్ వస్తుంది. మీరు ఇష్టపడి చేయకుండా కష్టపడి మీరు ఏదైనా మీరు గోల్ పెట్టుకున్నారనుకోండి, అది మీ తల్లిదండ్రులు చెప్పారనో లేకపోతే మీ టీచర్లు చెప్పారనో ఒక టెంపరీగా గోల్ పెట్టుకుంటే అది మీరు అచీవ్ చేయలేరు. ఎందుకంటే అది మీరు హార్ట్ అండ్ సోల్ దాంట్లో పెట్టి పనిచేయలేరు. కాబట్టి మీరు ఏదైతే గోల్ పెట్టుకుంటారో అది ఖచ్చితంగా మీ మనసుల నుంచి రావాలి. దానికి మీరు పని చేస్తున్న ఫీలింగ్ ఉండదు, చదువుతుంటే చదువుతున్న ఫీలింగ్ ఉండద్దు, ఏదైనా కష్టపడి పని చేస్తే కష్టపడి పని చేస్తున్న ఫీలింగ్ ఉండదు. ఎందుకంటే నేను ఇక్కడ మేడం చూశాను, ప్రభాదేవి మేడంని.
మేడం గారు లాస్ట్ 43 ఇయర్స్ నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నారు, యంగ్ యాక్టివ్గా ఉన్నారు. Reason only that she is loving is her job. That is the most important. Money అంటే అదే వస్తుంది, బట్ మీరు ఏం చేయదలుచుకున్నారు లైఫ్లో అది చూజ్ చేసుకునేది మాత్రం 100%. అది ఏదైనా కానీ వచ్చండి, ఏ చిన్న పని అయినా కావచ్చండి, అది 100% మీకు ఇష్టముండి పనిచేయాలి. ఎందుకంటే నేను చూశాను, చాలామంది చాలా దగ్గర చూశాను, ఎవరైతే ఇష్టముండి పనిచేస్తున్నారో అక్కడ రిజల్ట్ ఆటోమేటిక్గా కనిపిస్తాయి. ఎక్కడైతే కష్టంగా ఉన్నారో, అది ఏదో ఎవరో చెప్తే వచ్చాము, ఏదో చెప్తే నేను ఏదో డబ్బుల కోసం ఉద్యోగం చేస్తున్నాను దగ్గర చూస్తే అక్కడ రిజల్ట్ ఉండవు. నేను ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. బాబురావు అని చెప్పి ఒక వ్యక్తి ఉండేవాడు, నీలోఫర్ కేఫ్ అని ఉంటారు, నీలోఫర్ కేఫ్ అని. అతను ఒకటి నీలోఫర్ హాస్పిటల్ అని నాంపల్లిలో ఉంటుంది. అక్కడ జస్ట్ అక్కడ అటెండర్గా, అంటే మామూలుగా క్లీనర్గా పని, అంటే ఈ కప్పులు తీయడము ఇట్లాంటివన్నీ హోటల్లో పనిచేసేవాడు. కానీ ఆయనకు ప్యాషన్ ఉంది టీ చేయడం మీద. దాని తర్వాత ఆ హోటల్ లాస్ వచ్చేసి ఆ ఓనర్ తీసేశాడు ఆ హోటల్ని. పోతూ పోతూ ఈ బాబురావు తీసుకున్నాడు, ఎంత ఒక 30 ఇయర్స్ బ్యాక్. తీసుకున్న తర్వాత ఆయనకు ఆ టీ చేయడం అనేది ఒక ఆర్ట్, అది దాంట్లో ఆయన మంచి నైపుణ్యం చెంది ఈరోజు 100 crores of business చేస్తున్నాడు టీ హైదరాబాద్లో. నీలోఫర్ కేఎఫ్సీని ఉంటారు, దాదాపు 5-6 కేఫ్లు హైదరాబాద్ సిటీలో. ఒక టీ కాస్ట్ 1200 రూపాయలు. ఒక ఏమి చదువుకోని వ్యక్తి ఒక విషయం మీద ప్యాషన్ ఉంటే ఎక్కడికైనా ఎదగొచ్చినది ఇది పెద్ద ఎగ్జాంపుల్. కాబట్టి ఈ 3 థింగ్స్ గుర్తుపెట్టుకోండి లైఫ్లో ఎదగడానికి. అందరికీ కూడా, మీ అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్. మంచి స్పోర్ట్స్ ఆడండి, టీమ్ స్పిరిట్ డెవలప్ చేసుకోండి, లీడర్షిప్ క్వాలిటీ డెవలప్ చేసుకొని ఈ విజయ స్కూల్కి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఫ్యాకల్టీ మెంబర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు ముగిస్తున్నాను.